Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు ములమాకుతో ఫ్రై చేసుకుంటామండి. ఎలా చేయాలో మీకు చూపించేస్తానండి. ఇదిగో నేను ములమాకు తీసుకున్నాను, లేతదండి. పువ్వుతో తీసుకుంటే చాలా బాగుంటుందండి. పువ్వుతో తీసుకోవాలా, కూర చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను నాలుగు సార్లు కడిగి పెట్టుకున్నానండి, చక్కగా కడిగానండి. ముదర ఆకు అయితే అండి ఉడికించాలండి కుక్కర్లో. ఇది ముదరాకైతే కాదు, లేత ఆకండి. ఇది చాలా బాగుంటుంది ఫ్రైకి. కావలసిన పదార్థాలు మీకు చూపించేస్తాను. ఇదిగోండి, కప్పుడు వేరుశెనగ పలుకులు, కొంచెం నువ్వులు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అండి, అలాగే ఎండుమిర్చి. చాలా మంచి ములమాకండి ఇది. ఎముకలు చాలా గట్టిపడతాయండి. ఎముకలు కూడా ఈ ములమాకు తినడం వల్ల చాలా గట్టిపడతాయి. అలాగే జీర్ణక్రియ కూడా బాగుంటుందండి. మనం ఈ ములమాకు తినగానే జీర్ణం బాగా అవుతుందండి. మునగాకు కూడా కంటి చూపుకి చాలా మంచిదండి. కంటి చూపుకి చాలా మంచిదండి. అలాగే కాల్షియం కూడా బాగుంటుందండి. ఆకు ఆకు నువ్వులు ఎలా తింటే కాల్షియం వస్తుందో అలాగే ములమాకు తింటే చాలా కాల్షియం అండి. షుగర్ పేషెంట్లు కూడా షుగర్ తగ్గుతుందండి. ఫైబర్ కూడా ఉంటుంది. అన్ని ఉపయోగాలు ఉన్నాయండి. మనం ఎంత మిస్ చేసుకున్నామండి. ఇన్ని ఉపయోగాలు ఉండవలసిన ఆకు మనం తినడం మానేస్తున్నారండి. ఇప్పుడు ములమాకు కూడా ఎవరు తినడం లేదండి. తినండి, చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అంత మేలు చేస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దామండి. స్టవ్ వెలిగిద్దామండి. కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని వేరుశెనగ పలుకులు వేసుకుందామండి. వేరుశెనగ పలుకులు కూడా ఫైబర్ అండి. ఇవి కూడా తింటే ఆరోగ్యానికి చాలా మంచివండి. రోజుకు నువ్వు లడ్డు, ఫైబర్ ఫైబర్ ఉండవలసిన వేరుశెనగ పలుకు లడ్డు కూడా తినండి. ఆడవాళ్ళకి ఏమీ బలం ఉండదండి. రోజుకో లడ్డు తినండి, చేసి పెట్టుకోండి. నువ్వు లడ్డు కూడా తినండి. బాగా వేగించుకోవాలి. ఇదిగోండి, ఇలా వేయించుకోవాలి, రోస్ట్గా వేయించుకోవాలి. తీసేసుకుందామండి ఇప్పుడు. అలాగే కొంచెం నువ్వులు వేసుకుందాం. నువ్వులు కూడా కాల్షియం అండి, చాలా మంచివండి నువ్వులు కూడా.
నువ్వులు కూడా బాగా వేగిపోయావండి. ఇవి కూడా తీసేసుకుందాం. చట్పట్ చట్పట్ మంటున్నాయండి నువ్వులు. మిక్సీ చేసి చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోండి కడాయి పెట్టేసుకున్నాను. అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. దోరగా వేగించాలి. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా. ఇవి చల్లగా అయిన తర్వాత పొడి చేసుకోవాలండి కూరలోకి, ములమాకు ఫ్రైలోకి. చాలా హెల్దీ ఆకండి ఇది. వారంకి ఒకసారైనా తినండి. ఈ రోజుల్లో అందరూ మానేశారండి. రెడీమేడ్ తిండి, రెడీమేడ్ భోజనాలకి అలవాట్లు పడిపోయారండి. ఇప్పుడు ఎవ్వరు ములమాకంటే ఎవరికి ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ములమాకంటే ఏటో తెలియదండి. మన పూర్వీకులు ఈ ఆకు తిని చాలా బలంగా ఉండేవారండి. వాళ్ళకి కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ ఏవి జబ్బులు కూడా ఉండేవి కాదండి. ములమాకు బాగా తినేవారు పూర్వీకులు. ఇప్పుడు ఏంటండి, ఇరవై సంవత్సరాల పిల్లలకు కూడా నొప్పులు, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు అలా తయారయ్యిందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా అన్ని జబ్బులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు భోజనాలు ఏమీ బాగోలేదండి. మన తినే ఆహారము ఏమీ బాగోలేదు. ఎరువులేసి బాగా పండిస్తున్నారు రైతులు. అందుకనే బలంగా లేరండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఏ చెట్లు వేసుకున్నా వేసుకోకపోయినా ములం చెట్టు వేసుకోండి. పల్లెటూరులో ఉన్నవాళ్ళు ములం చెట్లు వేసుకోండి, చాలా మంచిది. ములంకాయలు కూడా హెల్దీ. సిటీలో ఉన్న వాళ్ళకి చెట్లు వేసుకోవడానికి అవ్వదు కదండి, కొనుక్కొని వండుకోవాలండి ములమాకు. పల్లెటూరులో ఎవరైతే ఉంటారో ఏ చెట్టు వేసుకోకపోయినా ములం చెట్టు వేసుకోండి, అంత మంచిదండి, అంత హెల్దీ ఆకు. రసం కూడా తాగొచ్చండి. ములమాకు రసం కూడా తీసి తాగొచ్చు. చాలా ఒంటికి ఆరోగ్యం అండి, ఎంత మేలు చేస్తుందండి. అలాగే వేగాయి మనం వేసేసుకుందాం ఆకు ఇప్పుడు. ఇదిగోండి కడిగి పెట్టుకున్నాను, నాలుగు సార్లు బాగా కడిగానండి. ఇప్పుడు ఆకు వేసుకుందాము ఈ తాలింపులో.
ములమాకు పొడి కూడా చేశానండి రెండు సంవత్సరాల కిందట, నా వీడియోలో ఉంది చూడండి. ములమాకు పొడి చేశాను. తర్వాత పప్పులో వేసుకోవచ్చండి, పప్పులో కూడా వేసి వండానండి. ఇదిగోండి, ఈ విధంగా బాగా వేగుతుంది. సాల్ట్ వేసుకుందామండి. చూసి మళ్ళీ వేసుకుందామండి, మళ్ళీ ఎక్కువ అయిపోతే తినలేము కదా. ఇదిగోండి పసుపు, సాల్టు, పసుపు. నేను ఒక రెండు సంవత్సరాల కిందటండి పప్పులో వేసి వండి పెట్టానండి యూట్యూబ్ ఛానల్లో, చూడండి ఒకసారి. పప్పులో వేసుకున్నా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. సేమ్ పాలకూర మనము తోటకూర ఎలాగుంటుందో అలాగే ఉంటుందండి, ఏమీ తేడా లేదు దానికి దీనికి. నేను ములం కూర పప్పులో వేసి వండానండి, ఫ్రై పొడి చేయలేదండి. కరివేపాకు పొడి చేశానండి. కరివేపాకు కరివేపాకు పొడి చేశాను. బాగా వేగించుకోవాలి. ఇప్పుడు నువ్వులు, వేరుశెనగ పలుకులు చల్లగా అయిపోయావండి. పొడి చేసుకొని చూపించేస్తాను మీకు ఎలా చేయాలో. ఇదిగోండి వేరుశెనగ పలుకులు చల్లగా అయిపోయేవి, పొడి చేసుకుందాం. అలాగే నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా పొడి చేసుకుందాం. అలాగే రెండు ఎల్లుల్లిపాయలు వేస్తానండి, మీకు చూపించలేదు, చూపిస్తాను. ఇదిగోండి పల్లీలు, నువ్వులు, వెల్లుల్లండి వేసి పొడి చేసి కూరలో వేసుకో పొట్టుతోనే వేసుకుంటానండి నేనైతే. వెల్లుల్లి కూడా పొట్టుతోనే, పలుకులు కూడా పొట్టుతో వేస్తానండి. పొట్టుతో వేసుకుంటే ఫైబర్ కదండి. మళ్ళీ మీకు చూపిస్తాను మిక్సీ చేసాక. ఇదిగోండి కూర దగ్గర అయిపోయింది. పొడి వేసుకొని కారం వేసుకుంటే అయిపోయిందండి. చాలా లేత ఆకు అండి ఇది, చాలా లేతగా ఉంది ఆకు, చాలా టేస్ట్గా కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి ఆకు కానీ దొరికితే పప్పులో కూడా మీకు వేసి చూపిస్తానండి ఏదో ఒక రోజు. ఇదిగోండి పొడి అయిపోయింది. బరకగా చేసుకోవాలండి, మెత్తగా చేసుకోకూడదు. బరక బరకగా చేసుకుంటే తినేటప్పుడు పంట కింద పడితే చాలా బాగుంటుందండి. ఫ్రై కదా ఇది. అలాగే కారం కూడా వేసుకుందాం.
ఎండుమిర్చి వేసాను కదండి, చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలరో వేసుకోండి, చూసి వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. చాలా బాగుంటుందండి ఇలాగా సాంబార్తో, రసంతో, చపాతీతో కూడా చాలా బాగుంటుందండి. ఇలాగా బౌల్లోనే వేసుకుందాం. రెడీ అయిపోయింది. అయిపోయిందండి. పొడి వేసుకున్నాం కదా, బౌల్లో తీసేసుకుందాం. అయిపోయింది, దించేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుందామండి. ఇదిగోండి దించేసుకుందాం. ఒక బౌల్లో వేసుకుందాం. ఎంత బాగుందండి సాంబార్తో, రసంతో నంచుకొని తినడానికి ఎమ్మి ఎమ్మిగా, చపాతీతో కూడా బాగుంటుందండి. ములమాకు ఫ్రై, ములం కాళ్ళు కూడా అంత ఆరోగ్యానికి మంచిదేనండి. మీరు కూడా ట్రై చేస్తారా ఇదే విధంగా? మర్చిపోకుండా చెట్టు వేసుకోండి, ములం చెట్టు వేసుకోండి ప్రతి ఒక్కరు. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మూడు వందల ఆరోగ్యాలకి పనికొస్తుందండి, మూడు వందల వ్యాధులకి పనికొస్తుందండి ఇది. అంత ఉపయోగం అండి, అంత మేలు చేస్తుంది ఈ ములమాకు ఫ్రై, ములమాకు పప్పు, ములమాకు రసము పొడి కూడా చేసుకోవచ్చండి. ఇడ్లీతో, దోశతో పొడి కూడా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇదిగోండి ములమాకు ఫ్రై అండి. మునగ ఆకు ఫ్రై చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. రుచి చూద్దామండి ఒకసారి. చూడండి, ఎంత బాగుందండి, చాలా బాగుంది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, మాటలు లేవు, మాట్లాడుకోవడం కూడా లేదు. అంత బాగుందండి. ఎమ్మి ఎమ్మిగా చపాతీతో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. నచ్చిందండి వీడియో? నచ్చితే మరి ఎందుకండి ఆలస్యము, ఆకు తెచ్చుకొని ఫ్రై చేసేసుకోండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. చాలా ఆరోగ్యానికి మేలు చేసిన వస్తువు అండి. అంత బాగుంటుంది. మూడు వందల వ్యాధులకు కూడా నయమవుతాయండి. అంత బెనిఫిట్లు ఉన్నాయండి. హెల్దీ ములమాకు ఫ్రై అండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్లో. నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, లైక్ కూడా చేయడం లేదు. చెయ్యండి. మరొక వీడియోతో కలుస్తా. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.